కూర్చోండి రండి సార్, మీ దగ్గర మేము బజ్జీలు ఇదంతా రేట్ ఎక్కువ. బజ్జీలు తీయమన్నారా, ఫోటోలు తీయమన్నారా? ఇంట్లో పెడతాం సార్. అందరూ చేయట్లేదు.
బాబు నువ్వు ఫస్ట్ నువ్వు పట్టు.
అందరికీ చెప్పేంత వరకే సార్. బజ్జీలు ఏగలేదండి ఇంకా.
ఇంకా ఆగాల.
బజ్జీలు ఏగలేదంట.
అయ్యే మైసూరు బజ్జీలు కాదు, బండ బజ్జీలు అయ్యి.
ఊరికనే బాబు.
ఇది మామూలు కట్టెలతో వండి, కట్టెలతోనా?
కట్టెలతోటే ఉంది.
కట్టెలతోనే వండుతారా?
హెల్దీ హెల్దీ సార్ మేడం ఉండమంటారేమో.
ఈ నూనెతో హెల్దీ ఎందుకు అవుతుంది?
అదే పని. ఇంటి దగ్గర
సార్ వీళ్ళందరూ ఏమంటారు తెలుసా, ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ హస్బెండ్ ఎంపీ గారు ఉండగా లేదు నువ్వు
ఏగిపోయినాయా? ఇంకా ఏగాల?
ఏమైంది
ప్లేట్ చట్నీ ఉండే ప్లేట్లు ఇచ్చేస్తారా? మీరే తినండి, వెనకాల కాబట్టి.
ఏగిపోయినాయా? మరి ఇటు పక్క ఏగలేదు,
అది రౌండ్ చేయాలి సార్.
అటు తిరగట్లేదు.
దాన్ని ఒకదాన్ని వదిలేసాను సార్.
ప్లేట్ ఇవ్వండి.
వచ్చింది.
అందరికీ ఎవరా?
కాదు, ఇలాగే డైరెక్ట్గా ఇలా వేసేస్తారా?
ఇలాగంటే
కాదు కాదు, మరి అందరు తినేవాళ్ళు అల్లిపోతారు నూనె.
అన్ని బజ్జీల మీద బజ్జీలు టేస్ట్ వస్తాయమ్మా. ఎందుకంటే మా బాబు నేము కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఎంపీ గారు అయితే ఇచ్చారు మాకు.
మేము చెప్పుకుంటాం కదండి.
నరేష్ గారు రండి ముందుకి.
కాదండి, ఈ బజ్జీ బయట పెట్టారండి
అది వంట చేసినప్పుడు అగ్నిదేవుడికి అని పక్కన పెడతారండి, సమర్పిస్తారు అన్నమాట.
అంటే దేవుడు నైవేద్యం పొయ్యికి నైవేద్యం పెడతారు ఫస్ట్ బజ్జీ.
దేవుడికి.
అమ్మో, అగ్నిదేవుడికి పక్కన పెడతారు.
రెండు ప్లేట్ ఎవరికైనా 100.
ఇది ఇలాగే ఉన్నా పిండి ఏది ఎలా వేస్తారు? ఇలా చేత్తో నేను ఇలాగానా?
ఇలాగండి, ఇలా తీసి అలాగే వేసాడు.
ఇలాగా? ఎలాగా?
ఇలాగండి నాలుగు నాలుగేళ్ళు లాగండి అంతే.
బజ్జీలు నేర్చుకున్నారు
ఇలాగా
అంతే, అలాగే చిన్నగా తీసుకోండి, చిన్నగా తీసుకోండి అంతే, అలాగే ఇచ్చండి అంతే.
సార్. నాకేమి ఎటు రాదు సార్ బజ్జీ.
అది వస్తుందా? రౌండ్ వస్తుందా మరి?
ఏదో ఒకటి వస్తుంది సార్, బజ్జీ మాత్రం వస్తుంది
బకెట్ని పట్టుకుని లాగాలి సార్.
బకెట్ పట్టుకో.
పట్టుకుని అలా లాగి అలా వేసాడు.
ఎలాగేసినా బజ్జీ మాత్రం వస్తుంది సార్. రౌండ్ వచ్చినాయి.
అంటే కొంచెం వాటర్
ఇవి రేట్ ఎక్కువ, ఇప్పుడు రేట్ ఎక్కువ.
ఇంకా లాభం లేదు. ఇలా వంటలన్నీ మగవాళ్ళు వెళ్ళాలి.
కాదు, మీ అన్ని పాడు చేసేస్తున్నావా?
లేదు, కరెక్టే సార్.
అవన్నీ అమీబాలాగా వస్తున్నాయి.
అమెరికా
ఒక ఆకారం రావట్లేదు.
పర్లేదు సార్, ఇలా చేయి తడుపుకొని ఇలా తీసేస్తే.
సార్ మీరు బజ్జీలు బాబు.
మీలో మంచిగా వచ్చారు ఇవాళ ఎంపీ గారు.
ఆయన ఎప్పుడు మనిషి, అందరిలో మనిషి అయినా ఇప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఇప్పుడు చెప్తున్నామేమో, ఇప్పుడు కూడా అందరిలో మనిషి అయినా,
ఎంపీ గారు రాలేదు, మీలో మంచిగా వచ్చారు అంటున్నాను.
ఇప్పుడు కూడా మనలో మనిషి అయినా.
బాగా
జై మార్గాని.
ఉండే బాబు బజ్జీ భయపడుతుంది.
సార్.
సెపరేట్ చేయాలా?
ఇలా వేస్తే అవి అంటికిపోతున్నాయి
సార్ని సెటిల్ చేసేస్తున్నారండి ఇక్కడ. ఇంకా చాలా మంది దగ్గరికి వెళ్ళాలి.
ఈ బాబు
బాగానే వచ్చినాయి బాహుబలి బజ్జీ. బోనీ చేయండి మన వాళ్ళకి. ఫస్ట్ ఎవరు? ఈవిడికే పెట్టండి, కండువా వేసుకుంది కదా.
అవి ఆయన ఎంపీ గారి కష్టార్జితం అయ్యి కాదు.
అది అది.
ఏది ఇదండి?